హలో హాయ్ అండి, welcome to Bhaavika's Wonderland channel అండి. Het Bhavika eight seven three two. నేనైతే ఈ వేసవి కాలంలో సమ్మర్ స్పెషల్గా చికెన్ ఎంత తిన్నా కూడా ఒంటికి వేడి చేయకుండా ఉండేదానికి చికెన్ కర్రీ ఈ విధంగా చేస్తున్నానండి. ఇలా చేసుకుంటే మనము వేడి చేయకుండా ఉంటుందండి. ఈ చికెన్ తినడం వల్ల వేడి చేస్తుంది, ఎండలు ఎక్కువ అని అంటారు కదండి. అట్లా వేడి చేయకుండా ఉండాలంటే ఇలా చేసుకోండి. నేను చేసినట్లు ఈ విధంగా చేసుకుంటే వే ఎంత తిన్నా కూడా చికెన్ కర్రీ వేడి చేయదండి. మరి ముఖ్యం ఏమంటే బాగా వాటర్ తాగాలండి ఎండల కాలము. చూడండి, నేను చికెన్ అయితే కొంచెం క్వాంటిటీ ఒకటిన్నర కేజీ అట్లుందండి. ఒక స్పూన్ ఫుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఇది గ్రీన్ చిల్లీ అండి, కచ్చా పచ్చాగా కొట్టుకొని పచ్చిమిరపకాయ పచ్చిమిరపకాయ కొంచెం పేస్ట్ వేసుకున్నాను. పేస్ట్ పేస్ట్ అంటే పేస్ట్ కాదండి, కొంచెం కచ్చా పచ్చాగా కొట్టేసుకొని కొంచెం ఒకటిన్నర స్పూన్ అట్లా ఇది వేసుకున్నాను సాల్ట్. ఒక అరచెక్క నిమ్మరసం పిండి వేసినాను. ఇంకా పెరుగు పెరుగు వేసుకుంటానండి ఒక కాలు లీటర్ మైన. నేను ప్యాకెట్తో అట్లే వేసిండానండి, కప్పుగా అందాజుగా వేసుకున్నాను నేను ఒక కాలు లీటర్ మైన. చూడండి, కొంచెం గట్టిగా ఉండే పెరుగు తీసుకోండి, కర్డ్ తీసుకునేసి వేసేసుకోండి. దీంతో బాగా మ్యాగ్నేట్ చేసేద్దాము. కొంచెము పెప్పర్ పౌడరు ఆయిల్ కూడా వేసిండానండి. అది ఇది కలిపి కొంచెము మర్చిపోయినాను, మళ్ళీ వేసినాను. అది అది కూడా చూపిస్తాను చూడండి. ఇది ఎంత చేత బాగా కలిపేస్తానండి. చూడండి, కలిపిండాను, అంతా కలిపేసి బాగా మ్యాగ్నేట్ చేసి పెట్టేసినాను. ఎక్కువ ఏం మసాలాలు ఏం వేయలేదండి, ఊరికే పెరుగు, కర్డు, జింజర్ గార్లిక్ పేస్టు, కొంచెం సాల్టు, గ్రీన్ చిల్లీ పేస్టు కచ్చాపచ్చగా కొట్టేసుకొని కలిపేసుకున్నా. చూడండి, పెప్పర్ ఒక స్పూన్ వేస్తున్నాను చూడండి, మిరియాల పొడి ఒక స్పూన్ వేసిండాను. కొంచెము రెండు స్పూన్లు మూడు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను, ఎందుకంటే క్వాంటిటీ చికెన్ ఎక్కువ ఉంది కాబట్టి. మీరు తక్కువగా చికెన్ ఉంటే ఒక రెండు స్పూన్లు వేసుకొని ఆయిల్ కలిపేసి పెట్టుకోండి, సరిపోతుంది. చేత్తో కలిపేస్తానండి, స్పూన్తో అయ్యేది లేదు. చూడండి, బాగా కలిపి అది పక్కన ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. ఒక ఒక గంట రెండు గంటలు పెట్టేసేయండి. ఇంకా ఆనియన్స్ అండి, బాగా మీడియం సైజు ఒక మూడు నాలుగు గడ్డలు తీసుకున్నాను నేనైతే. నాకు కొంచెం స్మాల్ సైజు అని ఒక ఐదారు గడ్డలు తీసి పప్పులు ఇట్లా సన్న కన్నగా, మరి సన్నగా ఏం అవసరం లే, మామూలుగానే కట్ చేసుకోండి. ఒక రకంగా పప్పులు కట్ చేసేసుకొని సన్నగా అవి వేసి ఏం చేసుకున్నా, కొంచెం చెక్క లవంగా కొంచెం అనాస పువ్వు వేసి వాటిలోనే ఏం చేసినాను. గ్రీన్ చిల్లీ మనకు తగినంత కారము ఎంత కావాలో అంత వేసుకోండి. నేనైతే ఒక పది గ్రీన్ చిల్లీ వేసుకున్నాను. కొంచెం ఆడ ఆల్రెడీ పేస్ట్ మ్యాగ్నేట్ చేసిండా కదండి. ఒక స్పూన్ మిరియాలు వేసి అందులోనే లాస్ట్లో ఇంకా అంత ఫ్రై అయ్యి వేయించుకున్నాక ఇంకా తీసేసేటప్పుడు కొంచెం మిరియాలు వేసి ఆ వేడిలోనే కొంచెం అట్లా కలియబెట్టి తీసేసుకొని పేస్ట్ చేసుకున్నానండి. నేనైతే ఒక పది ప పదహైదు గ్రీన్ చిల్లీ తీసుకున్నాను. కొంచెం క్వాంటిటీ ఎక్కువ ఉంది కాబట్టి మీకు తగినంత కారానికి తగినంత గ్రీన్ చిల్లీ, ఎంత మిరపకాయ కావాలో పచ్చిమిరపకాయ అంత వేసుకోండి. నేను జీడిపప్పు ఒక ఐదారు స్పూన్ నాలుగు స్పూన్లు అట్లా వేసుకున్నానండి నేను. ఒక ఐదారు స్పూన్లు, కొంచెం ఎక్కువ వేసుకోండి, గ్రేవీ బాగానే ఉంటుంది, ఏం కాదు. మళ్ళీ నేను చికెన్ కర్రీలో కూడా కొన్ని జీడిపప్పులు వేసుకుంటాను. చూడండి, గసగసాలు తీసుకున్నా. గసగసాలు అయితే ఒక నాలుగైదు స్పూన్లు తీసుకున్నానండి, బాగా మంచి మంచి పెద్ద స్పూన్తోనే. గ్రేవీ చిక్కగా ఉంటుంది, ఇంకా అంత బాగా టేస్ట్ బాగుంటుందండి. ఈ విధంగా తీసుకొని జీడిపప్పు కొంచెం ఫ్రై అయినాక ఈ గసగసాలు కూడా వేసి ఫ్రై చేసుకున్నాను. మీడియంలోనే, ఫ్లేమ్ మీడియంలోను కొంచెం సిమ్లో పెట్టుకొని చేసుకోండి, తొందరగా మాడిపోతాయి గసగసాలు. ఇవన్నీ తీసేసుకొని పేస్ట్ చేసుకుందామండి. ఈ ఈ ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయ, కొంచెం చెక్క, లవంగా, అనాస పువ్వు అంతా వేసి ఫ్రై చేసినా కూడా అది ఈ గసగసాలు, జీడిపప్పు అంతా పేస్ట్ చేసేసుకుందాము. ఇంకా పుదీనా చెక్క ఇది కొత్తిమీర కూడా తీసుకోండానండి. బాగా ఒక అరకట్ట పుదీనా తీసుకున్నాను నేను. చూడండి, పుదీనా కొత్తిమీర కూడా వేసేసినాను. అంతా వేసి బాగా ఫైన్గా మెత్తగా పేస్ట్ చేసేసుకుందామండి. ఇంకా చూడండి, ఇంకా మనము కర్రీ చేయడానికి కావాల్సిన బాండీలు పెట్టేసుకున్నాను. పెట్టేసుకొని పెనం పెట్టేసుకొని దానికి మనకు కర్రీకి సరిపోయేమైన పెనం ఏది చూసుకొని పెట్టుకోండి. చూడండి, రెండు అనాస పువ్వు, ఒక బిర్యానాకు, కొంచెం చెక్క, ఇది కూడా ఆయిల్లో వేసి కొంచెం ఫ్రై చేసినాక ఈ గ్రేవీ నేనంతా పేస్ట్ చేసి పెట్టుకున్నా కదండి, అది వేసేసుకొని బాగా ఫ్రై చేసుకుందాము. ఇవి కొంచెం అట్లా ఫ్రై అయినాక ఇంతవరకు మిక్సీ చేసేసుకున్నాం కదా, పుదీనా, కొత్తిమీర, ఆనియన్ అంతా ఫ్రై చేసినటి గసగసాలు, జీ జీడిపప్పు అంతా ఇదంతా వేసేసుకొని ఫ్రై చేసుకుందామండి. ఇది కొంచెం బాగా ఆయిల్ ఆయిల్ బయటకు వచ్చే వరకు ఎంచండి, బాగా ఫ్రై చేయండి. ఇది చేయడం వల్ల మనకు టేస్ట్ బాగా వస్తుందండి. బాగా ఫ్రై చేయడం వల్ల ఈ పేస్ట్ అనేది బాగా ఎంచాలండి. గరం మసాలా నేను ఇంట్లోనే రెడీ చేసుకున్నానండి, అదే వేసుకున్నా. ఇప్పుడు చూడండి, నేను రెడ్ చిల్లీ పౌడర్ ఏం వేయలేదండి, కారం పొడి ఏం వేయలేదు. అంతా గ్రీన్ చిల్లీనే తీసుకున్నాను. ఎంత కావాలో మనకు కారం అంతవరకు గ్రీన్ చిల్లీ తీసుకున్నా. ఇప్పుడు వేసిండేది కూడా గరం మసాలా అండి. నేను ధనియాల పొడి, గరం మసాలా వేసుకున్నాను అంతేను. పసుపు, ఉప్పు ఎంత కావాలో మనకు క్వాంటిటీని బట్టి చూసి వేసుకుందామండి. ఆల్రెడీ కొంచెం మ్యాగ్నేట్ చేసి పెట్టేసిన్నాను కదండి. ఆ మ్యాగ్నేట్ చేసి పెట్టిండేది కూడా ఒక one hour one and half an hour అయినా కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి, ఎంత టూ అవర్స్ కానీ. నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టి అది సాఫ్ట్ అవుతుందండి పీస్ కూడా మనం ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల. మళ్ళీ కొంచెం బాగా అది ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి ఆ మ్యాగ్నేట్ చేసిన పీసులు మళ్ళీ ఈ గ్రేవీలు వేసుకుంటే. కానీ నాకు కొంచెం క్వాంటిటీ ఎక్కువైందని అంతగా ఫ్రై చేసే కాలేదు, కొంచెం వేయించిన్నాను పక్కన పెనంలో.
చూడండి, గ్రేవీ బాగా ఫ్రై అయిపోయి ఆయిల్ అంతా పక్కన ఆయిల్ వస్తుంది కదండి సైడులంతా. ఇప్పుడు జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకున్నానండి. ఆల్రెడీ మ్యాగ్నేట్ చేసేటప్పుడు ఒక స్పూన్ వేసినాను కదా, కలిపి పెట్టేసినాను కదా. ఇక్కడ ఒక రెండు స్పూన్ల పైన వేసుకున్నాను. కొంచెము గార్లిక్ ఎక్కువ పడితేనే మనకు టేస్ట్ బాగుంటాయండి గ్రేవీ. అందుకనేది పేస్ట్ జింజర్ గార్లిక్ పేస్ట్ ఎక్కువగానే వేసుకుంటా. అంటే జింజర్ తక్కువ వేసి గార్లిక్ ఎక్కువ వేసుకుంటా పేస్ట్లో నేను. చూడండి, ఇది కొంచెం వేయించుకున్నానండి ఇక్కడ పక్కన పెట్టి ఇంతసేపు ఒక దీన్ని పక్కన స్టవ్ మీద పెట్టి వేయించిన్నాను. దీన్ని కూడా కొంచెంసేపు అట్లే మనం మ్యాగ్నేట్ చేసి పెట్టిండేది అట్లే కొంచెం పెనంలో వేయించేసినాను. ఏం చేసుకొని కొంచెం రోస్ట్ చేసేసుకుంటే ఇంకా బాగుంటుందండి. అవి మనం మ్యాగ్నేట్ చేసిన పీసులు. నాకు కొంచెం క్వాంటిటీ ఎక్కువ టైం అవుతుంది అని చెప్పి అట్లా చేసి వేయించినాను నేను. ఇంకా దీంట్లో కూడా ఒక కాల్ లీటరు ఈ గ్రేవీలో కూడా వేసుకున్నా చూడండి పెరుగు కర్డ్ ఒక కాల్ లీటర్ వేసుకున్నానండి కర్డు, అదే మసూరు అంటారు కన్నడలో. అది ఎంత బాగా మిక్స్ చేసుకుందామండి బాగా ఆ మసాలాలోనే బాగా గ్రేవీలో అంతా కలిసిపోయేటట్టు మిక్స్ చేస్తా. కొంచెం మీడియంలో తక్కువ మంట పెట్టి సిమ్లో పెట్టుకొని చేసుకుందాం. స్టవ్ మీడియంలో కానీ కొంచెం మీడియంలో పెట్టుకోండి, మరీ ఫుల్ పెట్టేద్దండి. ఆల్రెడీ ఫ్రై అయిపోయింది కదా మసాలా. ఇప్పుడు ఇది పక్కన వేయించిండ కదండి చికెన్, అది కూడా వేసేస్తానండి. వేసి పక్కన వేసేసుకున్నాము. దాంట్లో వేసేసి తగినంత వాటర్ వేసుకున్నా సాల్ట్ చూసుకోండి, కారం చూసుకోండి, లేదంటే ఇంకా రెండు నాలుగు గ్రీ గ్రీన్ చిల్లీలు తుంచేసి వేసుకోండి మీకు అంత ఇదైతే గిన. ఈ విధంగా వేసేసుకొని ఇంకా కూర ఉడకనిద్దామండి బాగా. ఆల్రెడీ కొంచెంసేపు ఫ్రై చేసినాం కదండి, ఇంకా దీంట్లో కొంచెం బాగా ఉడికి ఉడికిందంటే గిన సరిపోతుంది. బాగా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. పుల్కాలలోకి, రైస్లోకి, బిర్యానీలోకి అన్నిట్లోకి కూడా చాలా బాగుందండి. టేస్ట్ బాగుండింది. వేరే వాళ్ళకి కూడా పెట్టింటే తిని బాగుంది అన్నారు, టేస్ట్ బాగుంది అని చెప్పినారు చికెన్ కర్రీ. నేను చేసింది అది ఎవరికైనా పక్కన వాళ్ళకి అందు వేసిస్తూ ఉంటానండి. వాళ్ళు తిని చెప్తారు, వాళ్ళే చెప్తారు బాగుంది ఎట్లా చేశారని. ఓకే అండి, బాయ్ అండి. లైక్.